మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉందా? అయితే ఆ అకౌంట్లో నుంచి డబ్బులు అయితే కట్ అవుతున్నాయి. అసలు ఈ డబ్బులు ఎందుకు కట్ అవుతున్నాయి? మీ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకున్నారా? చెక్ చేసుకుంటే ఎంత తగ్గింది? సో ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ అకౌంట్లోంచి 238 రూపాయలు అయితే కట్ అవుతున్నాయండి. దీనికి సంబంధించి చాలామంది టెన్షన్ అయితే పడుతున్నారు. సో కాబట్టి అసలు ఈ అమౌంట్ ఎందుకు కట్ అవుతుంది అంటే, మెయింటెనెన్స్ ఛార్జీల యాన్యువల్ కింద, అంటే సంవత్సరానికి మెయింటెనెన్స్ ఛార్జీల కింద ఈ 238 రూపాయలను ప్రతి ఒక్కరి అకౌంట్లోంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే కట్ చేసుకుంటుంది. సో ఎస్బీఐ సుమారుగా 50 కోట్లకు పైగా కస్టమర్లను కలిగి ఉంది. అయితే యోనో మొబైల్ యాప్ ద్వారా, ఇంటర్నెట్ బ్యాంకింగ్ సౌకర్యాల ద్వారా ఎస్బీఐ తన యూజర్లకు అధునాతనమైన, సౌకర్యవంతమైన బ్యాంకింగ్ వ్యవస్థను కూడా అందిస్తుంది. అయితే ఎస్బీఐ ఖాతాదారులను ఏటీఎం కార్డులుగా డెబిట్ కార్డులను అయితే అందిస్తూ ఉంటుంది. ఈ కార్డులను వినియోగదారులు ఏటీఎంల నుంచి డబ్బులను విత్డ్రా చేసుకునేందుకు, షాపింగ్ కోసం, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేందుకు ఉపయోగపడుతుంది. మీరు అలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకుండానే మీ బ్యాంక్ అకౌంట్ నుంచి 236 రూపాయలు డెబిట్ చేసినట్లు మెసేజ్ అయితే వస్తున్నాయి. సో యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీల కింద ఈ డబ్బులు అయితే కట్ అవుతున్నాయి. సో ఎస్బీఐ పాస్బుక్ను పరిశీలించినట్లయితే ఈ విషయం అందులో స్పష్టంగా ఉంటుంది. మీరు ఉపయోగిస్తున్న డెబిట్ కార్డు కోసం వార్షిక నిర్వహణ సర్వీస్ ఛార్జీ కింద మీ అకౌంట్ నుంచి డబ్బులు తీసుకుంటున్నారు. ఈ కార్డుల కోసం బ్యాంక్ వార్షిక నిర్వహణ ఫీజు 200 వసూలు చేస్తుంది. ఏఎంసీ అంటే యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీల కింద ఫీజు 200తో పాటుగా జీఎస్టీ 18% అంటే మొత్తం 236 రూపాయలు కట్ అవుతున్నాయి. 200 ప్లస్ 18% జీఎస్టీ మొత్తం 236 రూపాయలు కట్ అవుతుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన యూజర్లకు పలు రకాల డెబిట్ కార్డులను కూడా అందిస్తుంది. అందులో Yuva gold combo my card debit card ఛార్జీలు 250 ప్లస్ దానికి తోడు 18% జీఎస్టీ ఉంటుంది. ప్లాటినం డెబిట్ కార్డు వచ్చేసి 325 రూపీస్, దానికి మళ్ళీ జీఎస్టీ కూడా అదనంగా యాడ్ అవుతుంది. సో ప్రైడ్ ప్రీమియం డెబిట్ కార్డుల విషయానికి వస్తే 425 రూపాయలతో పాటుగా 18% జీఎస్టీ కూడా పే చేయాల్సి అయితే ఉంటుంది. ప్లాటినం బిజినెస్ రూపే కార్డు అయితే 350 రూపాయలతో పాటుగా దానికి 18% జీఎస్టీ కూడా పే చేయాలి. ఇక ఎస్బీఐ అనేక విధాలుగా సేవలను అందిస్తుంది. యోనో మొబైల్ యాప్ ద్వారా కస్టమర్లు తమ బ్యాంకింగ్, లోన్, ఇన్సూరెన్స్, ఇతర సేవలను ఆన్లైన్లోనే పొందవచ్చు. ఎస్బీఐ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా యూజర్లు తమ అకౌంట్లను సులభంగా యాక్సెస్ కూడా చేయవచ్చు. ట్రాన్సాక్షన్ చెక్ చేసుకోవచ్చు. బ్యాలెన్స్ చెక్, ఇతర సర్వీసులు 24 గంటలు కూడా చూసుకోవచ్చు. దీనికి గాను యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీ కింద 238 రూపాయలను అయితే కట్ చేసుకుంటున్నారు. ATM, debit card, online transaction, mobile banking ద్వారా ఎస్బీఐ వినియోగదారులు పలు రకాల సేవలను అయితే పొందుతున్నారు.